అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నది అరటి పంట. చూడండి, ఎంతోమంది రైతులు అరటి పంట పండించి నష్టపోయారని వార్తలు అయితే చూపిస్తున్నారు కదా, అదైతే వాస్తవం. దళారులు కూడా కొనడానికి కోసము ముందుకైతే రాలేదు. కొనేవాళ్ళు కూడా లేక అరటి చెట్లకు గేలలు ఉన్న అరటి చెట్లను కొట్టేస్తున్నారు రైతులు. అది కూడా చూపిస్తున్నారు, చూసాం కదా, ఫోన్లలో కూడా చూపిస్తున్నారు. అదైతే వాస్తవం. చూడండి, ఎవరైనా వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు బాగా గమనించండి. ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను, ఎవరికి అనుకూలం కాదు, ఎవరికి వ్యతిరేకం కావు. ఉన్నది ఉన్నట్టుగానే నాకున్న అనుభవంతో తెలియజేస్తున్నాను. మేము కూడా అరటి పంట ఎన్నోసార్లు అయితే పండించాము. ఇప్పుడు చూస్తున్న తోట వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం అయితే చేస్తున్నారు ఈ రైతన్న. సుమారుగా 4 ఎకరాలైతే ఈ అరటి పంట పండిస్తున్నారు. చూడండి, మేము కూడా అరటి పంట, పప్పాయ పంట, వేరుశనగ, వరి, ఇంకా పసుపు, ఇక కూరగాయలు చూసుకుంటే టమాటా, బెండ, మిరప, ఇక అలసందలు, ఇవన్నీ కూడా పండించిన వాళ్ళమే, పండిస్తుంటాం. ఇప్పుడు పసుపు పంట అయితే పండిస్తున్నాం, వరి పంట కూడా పండించాం. చూడండి, మీలో ఎవరైనా కొత్తగా యువత అయినా ఇంకా ఎవరైనా వ్యవసాయ భూమి కౌలుకు తీసుకొని వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా రైతులు కూడా ఎవరైనా కూడా చూసి గమనించండి బాగా. న్యూస్ ఛానల్లో చూసింది నేను, కేవలము ఒక అనంతపురం జిల్లాలోనే 38,000 ఎకరాలు అరటి పంట అయితే పండించారని చూపిస్తున్నారు. అలాగే ఇంకో వార్తా ఛానల్ అయితే చూస్తే 33,000 ఎకరాలు ఈ అరటి పంట పండించారని చూపిస్తున్నారు. చూడండి, కేవలము ఒక్క అనంతపురం జిల్లాలోనే 38,000 ఎకరాలు అని చెప్తున్నారు. ఇక చూసుకుంటే అనంతపురం జిల్లా అంటే ఉమ్మడి అనంతపురం జిల్లాలో చెప్పారో లేదనుకుంటే అనంతపురం జిల్లాలోనే చెప్పారో. ఇప్పుడు సత్యసాయి జిల్లా కూడా రెండు జిల్లాలు, ప్రతి ఒక్క జిల్లాను కూడా రెండు జిల్లాలు అయితే చేశారు. ఇప్పుడు కడప జిల్లా, అన్నమయ్య జిల్లా ఈ విధంగా అయితే చేసి ఉన్నారు కదా. చూడండి, ఉమ్మడి అనంతపురం జిల్లాలోనో లేదంటే కేవలం ఒక అనంతపురం జిల్లాలోనో చెప్పారో అది తెలియదు, చూసుకోండి. ఇక వాళ్ళే చెప్తున్నారు న్యూస్ ఛానల్లో. ఇక మార్కెట్లో చూసుకుంటే అమ్మేవాళ్ళు సైజును బట్టి 40 రూపాయల నుండి 70 రూపాయల వరకు అమ్ముతున్నారనేసి చెప్తున్నారు. ఇక చూసుకుంటే ఫోన్లలో కూడా చూపిస్తున్నారు, రైతులు ఈ విధంగా చెట్లను నరికేస్తున్నారు కదా. అక్కడ చూసుకుంటే మేము మార్కెట్లో అమ్మే వాళ్ళ దగ్గర 40 రూపాయలు కొన్నాము, 50 రూపాయలు కొన్నాము, 70 రూపాయలు కొన్నాము సిటీ ప్రాంతాల్లో, ఈ విధంగా సైజును బట్టి చెప్తున్నారు. చూడండి, ఇక కేవలం ఒక అనంతపురం జిల్లాలోనే 38,000 ఎకరాలు, 38,000 ఎకరాలు ఈ అరటి పంట పండించారు. ఇక చూసుకుంటే నేను ఈ మధ్యలోనే పులివెందుల నియోజకవర్గానికి అయితే వెళ్ళాను. అక్కడ చూడండి, ఒక్క నియోజకవర్గమే, ఒక పులివెందుల నియోజకవర్గంలోనే ఎన్ని వందల ఎకరాలు ఈ అరటి పంట పండిస్తున్నారో ఒకసారి చూసుకోవచ్చు. అక్కడ పండిస్తున్న అరటి పంట సైజు కానీ ఇంకా చూసుకుంటే పంటలు కూడా చాలా బాగా పండుతాయి. చెట్లు కూడా చాలా బాగా పెరిగి ఇంకా మంచి దిగుబడితో కూడా వస్తాయి. ఇవన్నీ ఒకటి బాగా గమనించండి, ఒక నియోజకవర్గంలోనే నేను చెప్పాను. ఇక చూసుకుంటే కోడూరు, రాజంపేట, నందలూరు, కడప జిల్లాలో, ఉమ్మడి కడప జిల్లాలో వేసుకోవచ్చు. ఇక చూసుకుంటే ఇక్కడే కాదు, ఇంకా ఎన్నో రాష్ట్రాలు కూడా ఈ అరటి పంట అయితే ఎక్కువగా అయితే పండించారు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఇక చూసుకుంటే తమిళనాడు, ఇక చూసుకుంటే తెలంగాణలో కూడా అరటి పంట సాగు ఎక్కువగా చేశారు రైతులు. చూడండి, దీనికి కారణము బాగా గమనించండి. ఒకటైతే అందరికీ తెలిసే ఉంటుంది, అనంతపురం జిల్లా కరువు నేలలోనే చెప్తుంటారు. అలాంటి కరువు నేలల్లోనే ఈ రోజుల్లో 38,000 ఎకరాల్లో అరటి పంట అయితే పండించారు. చూసుకోండి, బాగా గమనించండి. పంట విస్తీర్ణము అంటే పంట ఎక్కువగా పండించారు. ఈ పంటనే అని కాదు, ఎన్నో పంటలు కూడా పంట ఎక్కువ విస్తీర్ణంలో అయితే పండించారు, పండిస్తున్నారు. మీరు బాగా గమనించాలి. ఉల్లిపాయ పంట కూడా చూసుకోవచ్చు. ఇక చూసుకుంటే వరి పంట కూడా చూసుకోవచ్చు. ఇక చూసుకుంటే పొగాకు, మిరప ఇవన్నీ కూడా చూసుకోవచ్చు. మొక్కజొన్న కూడా చూసుకోవచ్చు, పత్తి కూడా చూసుకోవచ్చు, అన్ని పంటలు కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా పంట విస్తీర్ణము ఎక్కువగా జరిగితే కొనేవారు అంటే దళారులు ముందుకు రారు, మార్కెటింగు జరగదు, దానికోసము వాళ్ళు రారు. ఇక చూసుకుంటే మార్కెట్లో మనకు 40 రూపాయల నుండి 70 రూపాయల వరకు అమ్ముతున్నారని చెప్తున్నారు. నేను కూడా కొన్నాను 40 రూపాయలతో, మీడియం సైజు 40 రూపాయలతో కొన్నాను, 40 రూపాయలకు ఇచ్చారు. ఈ విధంగా 50 రూపాయలకని చెప్తారు. పిలిచినప్పుడు ఈ విధంగా బేరం అయితే జరుగుతుంది. 40 రూపాయలకైతే కొన్నాను ఒక డజను. చూసుకోవచ్చు. అమ్మేవాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోరు, రైతునే నష్టపోతాడు, రైతులే నష్టపోతారు, అమ్మేవాళ్ళు నష్టపోరు. వాళ్లకు సరిపడా తెచ్చుకొని అమ్ముకుంటారు. ఇది ముఖ్యంగా ఒకటి చెప్పాలంటే ఈ ఉల్లిపాయ కానీ, ఇంకా అరటి కానీ, పప్పాయ కానీ, ఈ విధంగా ఈ పంటలు పచ్చి సరుకు అని చెప్తారు. మీకు మొత్తము తెలియజేస్తాను చూడండి. అమ్మేవాళ్ళు బండ్లల్లో అమ్ముతుంటారు. ఒకసారి బాగా గమనించండి. ఒక నియోజకవర్గము, ఒక అనంతపురము, కేవలము జిల్లా, ఉమ్మడి జిల్లా అనంతపురమే అనుకోండి. ఉమ్మడి జిల్లా మొత్తం అన్ని నియోజకవర్గాలు కాదు, కేవలం సిటీ ప్రాంతము, జిల్లా ప్రాంతం మొత్తము ఒకసారి మీరు గమనించాలి. లేదనుకుంటే ఒక కడప జిల్లా అనుకోండి, మాది కడప జిల్లా మొత్తము ఈ నాలుగు వైపులు మొత్తం చుట్టూ మొత్తం కూడా గమనించండి. అమ్మేవాళ్ళు ఎంతమంది ఉంటారో, అలాగే ఎన్ని ఇల్లులు ఉంటాయో, జనాభా ఎంత ఉంటుందో ఒకసారి గమనించండి. ఇక్కడ 1 లక్ష ఇల్లులు ఉండొచ్చు కదా ఒక జిల్లా మొత్తానికి. అక్కడ అమ్మేవాళ్ళు ఎంతమంది ఉంటారో ఒకసారి గమనించండి. 30 మంది ఉంటారు. నాకు తెలిసి 30 మంది వరకు అయితే ఉన్నారు. 30 మంది లేదనుకుంటే ఇంకో 5 మంది వేసుకోవచ్చు అమ్మేవాళ్ళు. 1 లక్ష మంది, 1,00,000 ఇల్లులకు 30 మంది అమ్మితే ఇక వాళ్ళు 50 డజన్లు తెచ్చుకుంటారు, 1000 డజన్లు తెచ్చుకుంటారు, 100 డజన్లు తెచ్చుకుంటారు. ఈ విధంగా ఈరోజు కాకపోతే రేపు అమ్ముకుంటారు. ఎవరో ఒకరు కొన్నారా మొత్తము కొనేస్తారు. 50 డజన్లు అమ్ముడుపోతాయి, 30 డజన్లు కూడా అమ్ముడుపోతాయి, ఇంకా 100 డజన్లు. ఈ విధంగా కొనేవాళ్ళు, అమ్మేవాళ్ళు వాళ్ళు ఎప్పుడు కూడా నష్టపోరు, తెచ్చుకొని అమ్ముకుంటారు. ఈరోజు కాకపోతే రేపు 50 డజన్లు తెచ్చుకుంటారు, రేపు మళ్ళీ 50 డజన్లు. ఈ విధంగా క్రేట్లలో కింద పెట్టుకుంటారు, అలా అమ్ముతుంటారు. ఇక రైతు చూడండి, గేలలు ఈ పంటకాలం ఇదైతే 5 నెలలు అయింది అనుకుంటాను చెట్లు వేసుకొని. చూడండి, ఇక రైతు గేలలు ముఖ్యంగా రైతులు ఏం చేస్తారంటే, ఎవరైనా కూడా సరే రైతులు సీజన్కు సీజనే పండించేస్తారు, సీజన్లోనే వేసేస్తారు. ఇన్ని వేల ఎకరాల్లో రైతులు ఒకేసారి చెట్లు అయితే నాటుకోవడం అయితే చేస్తారు, పోటీ పడతారు. ఒక రైతుకు పోటీ ఒక రైతే, ఒక రైతు కష్టము ఒక రైతే, ఓకేనా? శత్రువు కూడా రైతే, పోటీ కూడా అంటే పోటీ అంటేనే ఇంకా శత్రువు. ఈ విధంగా పోటీకి రైతు అతనే. ఈ విధంగా ఇన్ని ఒకేసారి ఇప్పుడు గేల వచ్చిందనుకోండి, గేల వచ్చిన తర్వాత ఒక కాస్త సైజు వచ్చిన తర్వాత ఒక వారం 10 రోజుల నుండి కూడా ఈ విధంగా ఇంకా మండి వాళ్ళకు ఈ విధంగా ఫోన్ చేస్తుంటారు. ఈ విధంగా వచ్చి చూసి వెళ్ళండి, ఇంకా సైజుకు వస్తున్నాయి, ఒక వారం రోజులు వచ్చేస్తాయి, కొట్టుకొని పోండి, ఈ విధంగా మాట్లాడతారన్నమాట ఒక వ్యాపారస్తు దళారులతో. ఈ విధంగా అతని దగ్గర ఈ విధంగా సరుకు ఎక్కువగా ఎంతోమంది రైతులు ఈ విధంగా పండిస్తే, ఇంకా చూసుకుంటే ఇక్కడే కాదు, ఇక్కడే ఇంతమంది రైతులు పండించారు. ఇక ప్రతి రాష్ట్రంలో కూడా, అన్ని రాష్ట్రాల్లో కాదు, పండించే రాష్ట్రాల్లో ఎక్కువగా పండించారు. అక్కడ రైతులు కూడా ఇదే విధంగా జరిగింది, వాళ్ళ పరిస్థితి కూడా ఇదే విధంగా అయితే ఉంది, వాళ్ళు కూడా ఎక్కువగా పండించేశారు. ఈ విధంగా మార్కెటింగ్ అయితే జరగదు. ఇప్పుడు ఒక 3 రోజుల్లో గెలలు వచ్చేసిన తర్వాత, సైజు వచ్చేసిన తర్వాత 3 రోజులు 4 రోజుల్లో కటింగు జరగకపోతే కాయలు సైజు వచ్చేసిన తర్వాత తప్పకుండా మాగిపోతాయి, చెట్లకే మాగిపోతాయి. అలాంటి సమయంలో రాలిపోతుంటాయి. ఇంకొక విషయము చూసుకుంటే ఇప్పుడు సుమారుగా 2-3 సంవత్సరాల నుండి గమనిస్తే మేము కూడా పప్పాయి పంట పండించే వాళ్ళము. ఇప్పుడైతే పండించలేదు. అప్పుడు కూడా గమనిస్తే పొప్పాయి పంటకు అప్పుడు పొప్పాయికాయలకు తేనెటీగలు లాంటి ఈగలు, అంటే పండు ఈగలు అవైతే రాలేదు. సుమారుగా నేను ఒక చిన్నప్పుడు ఒక దాదాపుగా ఒక 7 సంవత్సరాలు వరుసగా అయితే మేము పండించే వాళ్ళము. అప్పుడు చూసుకుంటే రాలేదు. ఈ ఒక అంటే కరోనా కాలంలో అప్పుడైతే ఉన్నది పంట. అప్పుడు చూసుకుంటే ఇంకా దానికంటే ముందు సంవత్సరం కూడా, కరోనా రాక దానికంటే ముందు సంవత్సరం కూడా పండించాం. ఈ తేనెటీగలు ఏం చేస్తాయంటే వెనకాల నుండి సూది ఉంటుంది, దానికి చెక్కేస్తుంటాయి. అక్కడ కాస్త ఇప్పుడు పప్పకాయలకు నాలుగు వైపులు కలర్లు అయితే వస్తుంటాయి కదా, ఒకవైపు కలర్ వచ్చిన వెంటనే ఇదేం బొక్కలు వేసేస్తున్నాయి. బొక్కలు వేసేసి, బొక్క వేసేసి రింగ్ స్పాట్ అని చెప్తుంటారు పప్పకాయలకు. ఈ విధంగా రింగ్ స్పాట్, ఇది ఈ తేనెటీగలు ఇవన్నీ నష్టము చేస్తున్నాయి. ఇదే పరిస్థితి అరటి పంటలు కూడా, ఇంకా కాకర ఇలాంటి పంటలు కూడా ఉన్నాయి. ఇదే పరిస్థితి ఇదైతే వచ్చేసిందన్నమాట. ఇది గమనించి మేము కూడా పండించడము ఆపేసాము. ఇక కరోనా కాలంలో కూడా పండించేసాము. పండిస్తే కేవలము ఒక కటింగ్ అయితే జరిగింది, తర్వాత అయితే జరగలేదు. కరోనా వచ్చేసింది, ఒక కటింగ్ అయిపోయిందనే ఒక వారం రోజులు ఈ విధంగా అంటే బంద్ చేశారు. ఎక్కడికి పోకుండా 9 వరకు ఈ విధంగా బంద్ చేశారు. ఈ విధంగా వారం రోజులు, 10 రోజులు, 2 వారాలు ఈ విధంగా చేసుకుంటూ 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 పోతే దాదాపుగా ఎన్ని నెలలు అయిపోయింది. ఇంకా పంట చూసుకుంటే చెట్లకు కాయలు మాగిపోయి ఇవన్నీ కూడా జరిగాయి. మార్కెటింగ్ అయితే లేదు. ఇదే సమస్య ఇప్పుడు మార్కెటింగ్ అయితే లేదు. అక్కడ కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకవేళ అక్కడ పండించకపోయింటే ఇక్కడ నుండి మార్కెటింగ్ అయితే జరుగుతుంటాయి. అంటే దళారులు ఎప్పుడు కూడా వాళ్ళకు మార్కెటింగే వాళ్ళది ముఖ్యంగా వాళ్ళ పని. ఇక్కడ నుండి వాళ్ళకు ఫోన్ చేస్తానే అక్కడ నుండి ఇక్కడ నుండి పంపించేస్తారన్నమాట. ఈ విధంగా ఇక్కడ రైతుతో మాట్లాడుకుని అక్కడికి వెళ్ళే వరకు ఇక్కడ ధర వేరే రకంగా ఉంటుంది, అక్కడ ధర వేరే రకంగా అయితే ఉంటుంది. ఒకసారి బాగా గమనించండి. ఇప్పుడు ఇక్కడ అంటే కాశ్మీరు అలాగే హిమాచల్ ప్రదేశ్, అదే అక్కడ యాపిల్ పంట అయితే యాపిల్ చెట్లు అక్కడే పండిస్తారు, అక్కడే పండుతాయి కూడా, కాయలు కూడా అక్కడే బాగా కాస్తాయి. ఇక్కడ ఊరు చెప్తుంటారు, వేస్తుంటారు, అక్కడక్కడ కాయలు అయితే దిగుబడి మంచి దిగుబడి అయితే రాదు. ఇప్పుడు అక్కడి నుండి ఇప్పుడు మార్కెటింగ్ ఇప్పుడు మండి వాళ్ళే ఇక్కడ నుండి అక్కడి నుండి ఇక్కడికైతే వస్తాయి.
బాగా గమనించండి. అక్కడ 1 కేజీ యాపిల్ ఎంతనో ఒకసారి చూడండి. 15 రూపాయలు, 20 రూపాయలు ఎంత ఉందో ఒకసారి గమనించండి. అక్కడి నుండి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ వచ్చే వరకు చూసుకోండి దాని ఖర్చులు. ఇక్కడికి మీరే కావాలంటే ఒకసారి గమనించండి. ఇక్కడ ఒక బాక్స్ కొంటే మన పిండి యాపిల్ ఈ విధంగా అమ్మేవాళ్ళు 100 రూపాయలు అయితే అమ్ముతుంటారు కదా, చూశారు కదండి. అదైతే 70 రూపాయల వరకు అయితే పడుతుంది ధర. ఇంకా కాస్త ఎర్రగా ఆకులు ఎర్రగా ఉంటాయి కదా, ఆ యాపిల్ 120 రూపాయల వరకు అమ్ముతుంటారు కదా, అదైతే 80 రూపాయల వరకు పడుతుంది. నేను కూడా తెలుసుకున్నాను ఈ మధ్యలోనే, అడిగి తెలుసుకొని ఈ విధంగా చేస్తుంటారనేసి. సరే, ఇక్కడ నుండి మనము రాజస్థాన్ సేట్లు కూడా ఇక్కడికి వచ్చేవాళ్ళు అప్పుడు, అంటే సుమారుగా కరోనా కాలము అప్పుడు, ఇంకా దానికంటే ముందు కూడా అక్కడ ఇక్కడికి వచ్చేవాళ్ళు, పప్పాయ పంట పండించేవాళ్ళు. ఇక్కడ మనకు 6,000 రూపాయలు టన్ను, ఈ విధంగా 6,000 రూపాయలు, 8,000 రూపాయలు, ఇంకా దగ్గర దగ్గరలో 10,000 రూపాయలు, ఈ విధంగా 4,000 రూపాయలు, 3,000 రూపాయలు, ఇంకా ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ నుండి తీసుకొని అక్కడికి వెళ్ళే వరకు వాళ్ళ లారీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ కూడా, పేపరు, కూలి ఖర్చులు, డ్రైవర్, డీజిల్ ఇవన్నీ కూడా తీసుకుంటే అక్కడికి వెళ్ళే వరకు ఎంత అవుతుందో ఒకసారి గమనించండి. అదే పరిస్థితి ఇదే. పంట విస్తీర్ణం అనేది ఎక్కువగా జరగడం వల్ల ఈ అరటి ఏ పంట కూడా ధరలు అయితే లేవు. ఒకసారి గమనించవచ్చు. ముందుగా మనకు నీళ్లు ఒకసారి బాగా గమనించండి. దేవుడు ఎంతవరకు నీళ్ళు ఇస్తే అవే చెరువులు, కొండల నుండి వచ్చే నీళ్లు చెరువులు నిండితే అవే నీళ్లు మనకు. ఇప్పుడు అలా కాదు, ఎక్కడో ఉన్నటువంటి డ్యాము కాలువల ద్వారా చూడండి, కరువు నేలలో కూడా ఇక్కడే కాదు, ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కడైనా కూడా చూసుకోవచ్చు. ఎక్కడో ఉన్న డ్యాము అక్కడి నుండి కాలువల ద్వారా మోటార్లు పెట్టేసి ఇక్కడ కాలువల ద్వారా జిల్లాలకు, ఇక్కడ ఒక పెద్ద చెరువుకు, ఆ చెరువు నుండి ఇంకో చెరువుకు, ఆ నియోజకవర్గం నుండి ఈ నియోజకవర్గానికి చెరువులకైతే నింపుతున్నారు. దాని కారణము ఈ విధంగా నీళ్లు వచ్చేసాయి. పంటలను భూములు బీడు భూములుగా పెట్టాలంటే పెట్టలేడు రైతు. ఏదో ఒక పంట పండించాలి అని ఆశ ఉంటుంది. ఈ విధంగా రైతులు ఎక్కువగా పండించేశారు. ఈ విధంగా ఉల్లిపాయ పంట కూడా, అప్పుడు కూడా ఉల్లిపాయ పంట కూడా ఈ విధంగా మన నంద్యాల, కర్నూలు అక్కడ చూసుకుంటే ఎక్కువగా పండిస్తారు ఉల్లిపాయ పంటలు. ఇక్కడ చూసుకుంటే పత్తి పంట కూడా అక్కడ ఎక్కువగా కర్నూలు, మహబూబ్ నగరు ఇవన్నీ కూడా ఎక్కువగా పండిస్తారు. మేము కూడా పండించాము పత్తి పంట. ఈ విధంగా పంటలు ఎక్కువగా పండిస్తే ధరలు అయితే రావు. ఒకసారి గమనించండి. ఇప్పుడు టమాటో ధరలు ఇలా ఉన్నాయి. మొన్న వరకు కూడా ఇప్పుడు 100కు 3 కేజీలు అమ్ముతున్నారు. ఒక 4 రోజులు, వారం రోజుల ముందు 50 రూపాయలు, 60 రూపాయలు కూడా అమ్మారు. చూడండి, ఇప్పుడు ధరలు అయితే ఉన్నాయి. ఎందుకు ఉన్నాయంటే ఇది ఎండాకాలంలో పండేటటువంటి పంట, కేవలము అక్కడే పండుతాయన్నమాట. నాకు తెలిసి మదనపల్లి, ఓకేనా, మదనపల్లి, గుర్రంకొండ ఈ విధంగా అన్నమయ్య జిల్లాలో పండిస్తుంటారు. ఇప్పుడు ఈ విధంగా ఇప్పుడు కడప జిల్లాలో వేసుకోండి, ఇక్కడైతే పండించారు. ఇప్పుడు చలికాలంలో వేసుకుంటే చలికి బాగా దానికి వాతావరణం అంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఎండలైతే కాయలైతే కాయవు, పూత కూడా నిలబడదు, కాయలు కూడా రావు. అక్కడ బాగా వాతావరణము అనుకూలము, చల్లగా ఉంటుంది. వాళ్ళకైతే మూడు దఫాలు కూడా పండిస్తుంటారు. 1 ఎకరము, 2 ఎకరాలు, అర్ధ ఎకరము, ఈ విధంగా ఆర్థికంగా బట్టి రైతులైతే పండిస్తుంటారు. ఈ విధంగా వాళ్ళకు ఇప్పుడు అక్కడి నుండే సరుకు అయితే వస్తుంది. ఇక్కడ సరుకు అయితే అయిపోయింది. ఇక్కడ నేలల మీద పండిస్తారు, అక్కడ నేలల మీద పండించారు. కట్టెలు పెట్టి తాళ్ళు కట్టి పండిస్తారు. ఇక్కడ పంటలు ఏం లేవు, అక్కడి నుండే వస్తాయి. అక్కడి నుండే వస్తే తప్పకుండా ఇప్పుడు మార్కెట్ వాళ్ళకు ధరలు అయితే అందుకుంటాయి. ఇక కొనే వాళ్ళకు ఇబ్బంది. అప్పుడు 10 రూపాయలకు కొనేవాళ్ళు ఇప్పుడు 1 కేజీ 10 రూపాయలకు ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు ఈ విధంగా ఉంటుంది. కానీ రైతుకు మాత్రము, అంటే ఇప్పుడు రైతు దగ్గర 1000 రూపాయలు అంటే చెప్తున్నారు, 1000 రూపాయలు, 2000 రూపాయలు ఉండాది ఒక టన్ను అని చెప్తున్నారు. అదైతే వాస్తవమే. ఇక చూసుకుంటే టమాటా పంట మీకు మనము 30 రూపాయలకు కొంటుంటే ఆ రైతుకు 1 కేజీ ఎంత పడుతుందో ఒకసారి గమనించండి. అదేవిధంగా ఇదే పరిస్థితి. అప్పుడు ఇంకా నేను చెప్పాను, అమ్మే వాళ్ళు నష్టపోరు, రైతులు నష్టపోతారు అని చెప్పాను. అప్పుడు కూడా రైతులు, ఎంతోమంది రైతులు పంటను తీసుకొచ్చి, టమాటా పంట తీసుకొచ్చి మంచి ఎక్కువగా దిగుబడి అయిపోవడము, ఇంకా పంటను కూడా ఎక్కువగా పండించడము, లారీలలో, ఆటోలలో, ఈ విధంగా క్రేట్లలో మీరు ఎక్కడైనా చెరువులలో కానీ రోడ్ల పైన కానీ అలా పారేస్తుంటారు. అది కూడా చూసింటారు. ఇదే విధంగా అమ్ముకునే వాళ్ళు నష్టపోరు, వాళ్ళకు ఎంత కావాలో అంత చేసుకుంటారు, అమ్ముకుంటారు. రైతే నష్టపోతాడు. పచ్చి సరుకు టమాటా ఇవన్నీ కూడా పచ్చి సరుకులు. అందుకని బాగా గమనించి మీరు ఎవరైనా కొత్తగా వ్యవసాయం చేయాలి అనుకున్న వాళ్ళు వ్యవసాయ భూమి కౌలుకి తీసుకొని ఈ విధంగా వ్యవసాయం మీద ఆధారపడి బతకడం కంటే కూడా రైతుల మీద ఆధారపడి బతకండి. ఎంతో కొంత హ్యాపీగా ఉంటారు. ఇక చూసుకుంటే రైతుల పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. ఎంతోమంది అప్పుల పాలయ్యారు. ఈ విధంగా ఉంటుంది. ఇంకా ప్రభుత్వాలు వాళ్ళు ఎవరైనా కూడా సరే రైతులను ఆదుకుంటే తర్వాత మళ్ళీ అధికారం అయితే దక్కుతుంది. లేదంటే తప్పకుండా ఓడిపోతారు. ఈ విధంగా ఉంటుంది. రైతుల వల్లే మన తెలుగు రాష్ట్రాల్లో రైతుల వల్లే అధికారంలోకి అయితే వస్తారు ఎవరైనా కూడా, లేదంటే ఓడిపోతారు. వాళ్ళకే మొట్టమొదటి హామీ అయితే ఉంటుంది, వాళ్ళ సమస్యలే ఎక్కువ ఉంటాయి. ఈ విధంగా మీరు కూడా ఎవరైనా ఈ విధంగా పంట విస్తీర్ణం అయితే ఎక్కువగా జరుగుతుంది, బాగా గమనించి రాండి. ఇక్కడ కాదు, ఇక్కడ చూసినా కూడా నీళ్ళు అయితే వచ్చాయి. ప్రతి ఒక్కరు కూడా పంటల మీద పండించాలని ఈ విధంగా చేస్తున్నాడు. దీని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు చెప్పింది మొత్తము ఉన్నది ఉన్నట్టుగానే చెప్పాను. ఓకే అండి, ఏమైనా తప్పులుంటే, ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. ఓకే అండి, బాయ్.